Welcome to our channel. ఈ రోజు ఈ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటే చివరి వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళితే గనక ఇక శ్రీధర్ దగ్గరికి కార్తీక్ వెళ్ళి కూర్చుని ఒక స్ట్రేంజర్లా మాట్లాడుతూ పరిచయం చేసుకుంటూ ఉంటాడు. అలాగే తన గురించి, తన తండ్రి గురించి ఎలివేట్ చేస్తూ మాట్లాడుతూ ఉంటాడు. నా పేరు కార్తీక్, నాకు అమ్మా నాన్న ఉండేవారు. లండన్లో చాలా బాగా చదువుకున్నాను. కానీ నా కోరిక ఏంటంటే నా తల్లిదండ్రులతో కలిసి ఇక్కడే వాళ్లతోనే ఉండాలి అనుకున్నాను. అందుకే లండన్లో మంచి జాబ్ వచ్చినా కూడా వదిలేసుకుని వచ్చాను. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే నా కుటుంబం ముక్కలైపోయింది. నేను కొన్ని కారణాల వల్ల నా తండ్రి నుంచి నా తల్లి విడిపోవాల్సి వచ్చింది. ఆ తర్వాత కూడా ఎన్నో కష్టాలు, అయిన వాళ్ళకి దూరమై ఎందుకు బ్రతుకుతున్నామో తెలియని పరిస్థితుల్లో నేను ఇష్టపడి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను. అలా నా భార్యని, నా కూతుర్ని, నా తల్లిని తీసుకొని నా నా అనుకున్న వాళ్ళందరినీ వదిలేసి పక్కకొచ్చేయాల్సి వచ్చింది. నా తల్లి ఎప్పుడూ బాధపడుతూనే ఉండేది. కానీ నా తల్లి బాధని నేను తీర్చలేకపోయేవాడిని. దానికి కారణం నా తండ్రి. నా తండ్రి అంటే నాకు ఎంత ఇష్టమంటే ఆయనంటే నాకు నమ్మకమే కాదు, ధైర్యం కూడా. కానీ మా నాన్నకు కూడా నేనంటే చాలా ఇష్టం. నాకు మాత్రమే తెలిసిన నిజాలు కూడా కొన్నున్నాయి. ఆయన గురించి నాకు తప్ప ఇంకెవ్వరికీ తెలియవు కూడా. మా నాన్న ఇంట్లో సిగరెట్ మందు తాగుతారని ఆ విషయం నాకు మాత్రమే తెలుసు. అంతెందుకు, నేను లండన్ నుంచి వచ్చేటప్పుడు మా నాన్న కోసమని స్పెషల్ లైటర్ తీసుకొచ్చాను. ఇప్పటికీ అది మా నాన్న నా గుర్తుగా తన దగ్గరే దాచుకున్నాడు. ఎన్నో విషయాల్లో నేను కాంప్రమైజ్ అయ్యాను. కానీ నా తల్లి మాత్రం ఎప్పుడూ బాధపడుతూనే ఉండేది. తను ప్రతిరోజు రాత్రి ఏడుస్తూనే పడుకుంటూ ఉండేది. అందుకే ఏం చెయ్యాలో ఏం చేయకూడదో కూడా తెలియని పరిస్థితిలో అలా బ్రతికేస్తూ వచ్చిన నాకు ఇన్నాళ్లకి నా సంతోషం ఎక్కడుంది, నా ఆనందం ఎక్కడుంది అని చెప్పి తెలుసుకునే ప్రయత్నం చేశాను. నా సంతోషం ఎక్కడుందో తెలుసా అండి? నా కుటుంబంలోనే ఉంది. అవును, నా కుటుంబం సంతోషంగా ఉంటే నేను సంతోషంగా ఉన్నట్టే. వాళ్ళ సంతోషంలోనే నేను నా ఆనందాన్ని వెతుక్కుంటున్నాను. అలా ఉండే ఆ రోజు అవకాశం వచ్చింది. నా అనుకున్న నా తల్లి తన బంధువులతో కలిసి కూర్చుని భోంచేసే ఆ ఆనందకరమైన క్షణం నా పెళ్లితో ముడిపడి ఉందని తెలుసుకున్నాను. అందుకే అనుకోకుండా జరిగిన ఒక సంఘటనకు కూడా నా పెళ్లితో ముడిపెట్టుకుని నా తల్లి ఆనందాన్ని తీర్చాలనుకున్నాను. నా తల్లి జీవితంలో ఉన్న కోల్పోయిన సంతోషాన్ని తీరిస్తేనైనా నేను కాస్తలో కాస్త కొడుకుగా నా బాధ్యతని నెరవేర్చుకోవచ్చు అనుకున్నాను. కానీ ఈ రోజున నా తండ్రి వస్తేనే మేము ఆ పెళ్లికి వస్తామని చెప్పి కండిషన్ పెట్టడంతో ఏం చేయాలో తెలియని పరిస్థితి. నా తల్లి ప్రతిరోజు బాధపడుతూ ఉండేది. నా సొంతం అనుకున్న మనిషిని వేరొకరిను పెళ్లి చేసుకుంటే ఎలా ఉంటుంది? మీరైతే ఏం చేస్తారు చెప్పండి?
మీరైతే మీ తల్లికి అలా మీ తండ్రి అన్యాయం చేస్తే దూరం పెడతారా, లేదంటే క్షమించి వదిలేస్తారా? ఏం చేసినా ఎలా చేసినా తండ్రి తండ్రే కదండి, వదులుకోలేం, అలాని బాధ పెట్టలేం, అలాని దగ్గరకు తీసుకోలేం. ఎందుకంటే నా తండ్రి చేసిన తప్పుకి నా తల్లి బాధపడుతుంది కాబట్టి. మా అమ్మ ఏనాడు నెగటివ్గా ఆలోచించలేదు, ఆ విషయంలో కూడా అర్థం చేసుకోవడానికే ప్రయత్నించింది. కానీ నా తల్లి కోపంతో ఉక్రోషంతో నా తండ్రి మీద పగ తీర్చుకోవాలనుకోలేదు. నా తల్లి ఇంకొక పెళ్లి చేసుకోలేదు. అలా చేసుకుని ఉండుంటే ఒకవేళ నా తండ్రి ఉరేసుకుని చచ్చేవాడేమో, ఏమో నాకు తెలీదు. కానీ ఒక్కటి మాత్రం అనిపిస్తుంది, నా తండ్రి ఇప్పుడు నా తల్లి కోసమైనా, నా తల్లి ఆత్మాభిమానాన్ని గౌరవాన్ని కాపాడడం కోసమైనా ఆ పెళ్లికి వస్తే బావుండు అనిపిస్తోంది. అప్పుడైనా నా తల్లి కోరికని నేను తెరిచినట్టే అవుతుంది కదా అని చెప్పేసి ఎమోషనల్గా మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా కార్తీక్ అయితే ఈ మాటలన్నీ వింటున్న శ్రీధర్ కూడా చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. ఇక ఏం చెప్పాలో అర్థం కాక ఏడుస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఇప్పుడు చెప్పండి, నేనేమన్నా కోరుకోవడంలో గొంతెమ్మ కోరికలున్నాయా, లేకపోతే నాకు దక్కకూడంది ఏదైనా కోరుకున్నానా, లేదంటే ఆశించకూడంది ఏదన్నా కోరుకున్నానా? మీరే చెప్పండి. మీరు మీ తండ్రి స్థానంలో ఉండుంటే ఒకవేళ బాధ పడుతుండొచ్చు, కానీ నా స్థానంలో ఉండి చూడండి, నేను పడే ఆవేదన నరకం మీకు తెలుస్తాయి అని చెప్పి బాగా ఎమోషనల్ అవుతూ ఉంటే ఇంక వద్దు, ఇంకా అలా మాట్లాడొద్దు అన్నట్టు తలకాయ అడ్డంగా ఊపుతాడు శ్రీధర్ అయితే. ఇక ఆ తర్వాత సారీ అండి, మా మా పెళ్ళికి మిమ్మల్ని పిలవాలని కాదు, కాకపోతే నా బాధ ఏదో చెప్పుకోవాలనిపించింది. ఇదంతా మా అమ్మతో చెప్పుకోలేను, ఎందుకంటే ఆవిడకున్న బాధని నేను రెట్టింపు చేసిన దాన్ని అవుతాను. అలా అని నా భార్యకి చెప్పుకోలేను, ఎందుకంటే తను ఇప్పటికే నా గురించి చాలా బాధపడుతుంది. ఇప్పుడు ఇంతకు మించి నేను బాధ పెట్టలేను, అందుకే మీకు పంచుకున్నాను. వెళ్లే ముందు ఒక్క మాట అండి, మా నాన్న మా పెళ్ళికి వస్తే బాగుంటుంది కదా, అలా కోరుకోవడంలో తప్పులేదు కదా. ఒకవేళ ఇప్పుడున్న పరిస్థితిలో మీరు మీ తండ్రి స్థానంలో ఉండుంటే మీ కొడుకు పెళ్ళికి వెళ్ళేవారా అని చెప్పి అనేసరికి వెళ్తాను అని చెప్పి అనగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు ఇంకా కార్తీక్ అయితే శ్రీధర్ చెప్పిన మాటకి. ఇక ఖచ్చితంగా వెళ్తాను, నా కొడుకు కోసం, నా భార్య ఆత్మ గౌరవం కోసం, తనని సంతోషంగా ఉంచడం కోసం నేను ఖచ్చితంగా వెళ్తాను అని చెప్పేసి ఇంక శ్రీధర్ చెప్తున్న మాటలకి నమస్కారం పెట్టి, ఈసారి మీరు తలుపులు వేసుకోక్కర్లేదు, వాతావరణం ప్రశాంతంగానే ఉంది అని చెప్పేసి ఇంకా అలా మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా చాలా హ్యాపీగా వెళ్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత కావేరి అడుగుతుంది, నిజంగానే మీరు పెళ్ళికి వెళ్తున్నారా, లేదా మీ అబ్బాయిని మోసం చేయడానికి అబద్ధం చెప్పలేదు కదా అని అనగానే శ్రీధర్ ఏం మాట్లాడు. ఇక మరోపక్క పారిజాతమేమో కూర్చుని తపస్సులాగా చేస్తూ ఉంటుంది. నో, ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ పడుకోకూడదు, ఆ కార్తిక్ గాడి చేతిలో ఓడిపోకూడదు, ఏం చేసైనా సరే, ఎలా చేసైనా సరే ఈరోజు నేనే గెలవాలి, ఆడు నా చేతిలో బంటుగా మారాలి, నేను ఏం చేసైనా సరే అని చెప్పి ఇంకా నిద్రపోకుండా అలా తపస్సులా చేస్తూ ఉంటుంది. చేస్తూ ఉండేసరికి ఇంకా అప్పుడు జ్యోత్స్న ఫోన్ చేస్తుంది. ఇదేంటిది ఈ టైంలో ఫోన్ చేసింది అని చెప్పేసి ఇంకా మనవరాలు అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసింది. ఏంటి అనగానే అర్జెంటుగా పైకి రా నానమ్మ, నీతో మాట్లాడాలి అనగానే నేను రాను అంటది. ఏమైంది గ్రాని అని జ్యోత్స్న అడిగేసరికి, లేదు కార్తిక్ గాడు నాతో ఛాలెంజ్ చేశాడు, నన్ను ఉదయం కల్లా మీ తాతతో బయటికి గెంటిస్తానని, ఒకవేళ అలా గెంటించలేకపోతే వాడు నాకు బానిసగా మారుతానన్నాడు. అందుకే పొద్దున్నే తొమ్మిదింటి వరకు కూడా ఎవరు పిలిచినా నేను ఈ రూమ్లో నుంచి బయటికి రాను, ఇది నా శపథం అని చెప్పేసి ఇంక ఫోన్ పెట్టేసింది. అయ్యో ఈ గ్రానీకి ఎప్పుడు పని పాట ఉండదేమో, బావ చేతిలో అనవసరంగా తిట్లు తినిచ్చుకునేసి ప్రోగ్రాం పెట్టుకుంది. అయినా ఎన్నిసార్లు చెప్పాలి బావని రెచ్చగొట్టొద్దని. గ్రానీ ఏదో అనుంటుంది, బావ కోపం వచ్చి రెచ్చగొట్టి ఇలాగా ఛాలెంజ్ చేశాడు. ఏంటో ఈ గ్రానీ ఎప్పుడు మారుతుందో ఏంటో అని చెప్పేసి తనలో తానే తిట్టుకుంటూ ఉంటుంది. ఇక మార్నింగ్ అయ్యిద్ది. మార్నింగ్ అయ్యేటప్పటికి ఇంకా గుమ్మంలో రింగ్ దగ్గర నుంచుంటుంది, జుట్టు విరబోసుకొని ఇంకా కళ్ళు ఎర్రగా అయిపోయి స్పెక్స్ లేకుండా ఇంకా చాలా భయంకరంగా నుంచుని చూస్తూ ఉంటుంది. ఈలోపు దీప కార్తిక్లు వస్తారు. వచ్చి చూసేటప్పటికి కార్తిక్ చూసి జడుచుకుంటాడు. వామ్మో ఇదేంటి అసలు ఇలా నుంచుందేంటి, పారు ఏమైంది నీకు, అయ్యో ఓకే అని చెప్పి అనగానే, ఏంట్రా నాటకాలు ఆడుతున్నావా, నువ్వు మీ తాతతో నన్ను గెంటిస్తానని ఛాలెంజ్ చేసావు కదా, ఇప్పుడు తొమ్మిది అవడానికి ఇంకా పది నిమిషాలే ఉంది, ఈ పది నిమిషాలు నువ్వేం చేస్తావో చేయి నేను చూస్తాను అని చెప్పి అనగానే, ఊరుకపారు ఆవేశంలో వందంటావు, అన్నీ నేర్చుకుంటావేంటి వదిలే అని చెప్పి అనగానే, ఏంట్రా వదిలేసేది, పిచ్చి పిచ్చిగా ఉందా, నేను ఊరుకోను, నువ్వు నాతో ఛాలెంజ్ చేసేటప్పుడు ఈ విషయం గురించి ఆలోచించుకుని ఉండాల్సింది. అరే నువ్వు ఇప్పుడు ఛాలెంజ్ చేసి నువ్వు నాకు బంటులాగా మారిపోతాను అంటే నేను చూస్తూ ఊరుకుంటాను అనుకుంటున్నావా? ఈ ఛాలెంజ్లో ఎలా అయినా సరే నేనన్నా నెగ్గాలి లేదా నువ్వన్నా నెగ్గాలి, అందుకే ఈ విషయంలో నేను తగ్గే ప్రసక్తే లేదు. తొమ్మిది లోపు నువ్వు నన్ను ఆ రింగ్లో నుంచోబెట్టకపోతే అప్పుడు అప్పుడు చెప్తాను నీ సంగతి అని చెప్పేసి ఇంకా పారిజాతం చాలా వైల్డ్గా బిహేవ్ చేస్తూ ఉంటుంది. ఊరుకో పారు, ఇప్పుడు ఇవన్నీ అవసరమా అని చెప్పి అంటే, ఏంట్రా అవసరం లేదు, అవును ఇవన్నీ అవసరమే, ఖచ్చితంగా అవసరం, ఇదిగో ఇంకా ఐదు నిమిషాలు మాత్రమే ఉంది, నువ్వు ఏం చేస్తావో నేను చూస్తాను రా, నన్ను నువ్వు మీ తాత దగ్గర ఎలా ఇరికిస్తావో కూడా చూస్తాను అని చెప్పి అంటే, పారు వదిలేసేయ్, నీకు మంచిది నాకు మంచిది, ఎందుకు చెప్పు అనవసరమైన డిస్కషన్స్ అని చెప్పేసి అంటూ ఉంటే, డిస్కషన్స్ లేదు తొక్కా లేదు, నోరు మూసుకొని నువ్వు ఏం చేయగలవో చేయరా అని చెప్పి అంటే, దీప కూడా వదిలేయండి పారిజాతం గారు, ఎందుకు ఇప్పుడు ఇదంతా అని చెప్పి అనేసరికి, ఏ నీ మొగుడిని కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నావా, అసలు ఏమనుకుంటున్నావురా నువ్వు నా గురించి, నీకు ఇంకా రెండు నిమిషాలు మాత్రమే ఉంది చూడు, ఇక నువ్వు నన్ను ఏం చేయలేవు, నువ్వు బంటుగా మారడానికి రెడీగా ఉండు అనగానే, ఎందుకు పారు ఇప్పుడు ఈ విషయాలన్నీ తాతకి అంటే, ఏంట్రా తాతకు తెలిసేది, అసలు నేనేం చేశాను తెలుసా, నా మనవరాలు ఈ పెళ్లిలో మెలిక పెట్టేలా చేసింది నేనేరా, అసలు శ్రీధర్ ఈ పెళ్లికి రావాల్సిందే అని చెప్పి చెప్పేలా చేసింది నేనే, అంతెందుకు శ్రీధర్కి ఫోన్ చేసి ఈ పెళ్లికి రావద్దని చెప్పింది కూడా నేనే, ఇంకా చెప్పనా, నిన్న నీతో నీ పెళ్ళాంతో అన్నాను కదా, జ్యోత్స్న తాళి తెంపి దీప చేతిలో పెడితే దీపే తాళి తెంపుకొని జ్యోత్స్న చేతిలో పెట్టిందని మెలిక తిప్పింది కూడా నేనేరా. ఇప్పుడు చెప్పరా ఏం చేస్తావు? చూడు, నిన్న జరిగింది మాత్రమే నీకు చెప్తేనే నువ్వు జడుచుకుంటున్నావు. హ, అదే నా గురించి పూర్తిగా తెలిసిందనుకో నీ గుండె ఇక్కడే ఆగిపోతుంది అని చెప్పి పారిజాతం అనేసరికి, అయ్యో ఏంటి పారు నువ్వు నువ్వు నీ నోటితోనే అన్ని నిజాలు చెప్పేసుకుంటున్నావు అని చెప్పి అనేసరికి, ఏం చేస్తావురా, ఏం చేయలేవు, అదిగో ఇంకా పది సెకండ్లు మాత్రమే ఉంది అని చెప్పి పారిజాతం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక కార్తీక్ దీప అలా నుంచుని చూస్తూ ఉంటారు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో కార్తీక్ పారిజాతంకి ఎలా ట్విస్ట్ ఇవ్వబోతున్నాడు అనేది తెలుసుకోవాలి అంటే నెక్స్ట్.